Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం రాష్ట్రంలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారి దేవస్థానం వద్ద గురువారం కుండపోత వర్షం కురిసింది. ప్రస్తుతం వేసవి సెలవునున్న నేపథ్యంలో ఆలయానికి భక్తుల తాకిడి ఎక్కువగా ఉంది. ఒక్కసారిగా వర్షం కురవడంతో భక్తులు ఇబ్బందులకు గురయ్యారు. స్థానిక నిత్య అన్నదాన ప్రసాదాల విక్రయ కేంద్రం, అనుబంధ ఆలయాలు, వసతి సముదాయాల వద్ద భక్తులు ఇబ్బంది ఎదుర్కొన్నారు. వర్షపు నీరు నిల్వ ఉండకుండా అధికారులు చర్యలు చేపట్టారు.